వేధించబడాలా, హింసించబడాలా, అన్యాయం చెయ్యబడాలా, ఏడవాలా, గిలగిల్లాడాలా, కేసులు పాలవ్వాలా, అరెస్ట్లు అవ్వాలా, జైళ్ళ పాలవ్వాలా.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రస్తుతం మనం చేస్తున్నది.
అదే గదా! హ్మ్.
రేపు సేమ్ రిపీట్ అయితే ఇక రాష్ట్రంలో బ్రతుకులేంటి?
అదే కదా! హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యం ఎక్కడుంటుంది?
హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని చంపడాన్ని గొప్ప విశేషంగా చెప్పుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఓ బాధాకరమైంది, నాకు ఎప్పటికీ బాధగా అనిపించేదల్లా, పవన్ కళ్యాణ్ లాంటి వాడు జెన్యున్గా అట్లాంటి మాట్లాడతాడు అనుకుంటే ఆయన ఇంకా హింసించట్లేదేంటి అని అడిగేటటువంటి స్టేజ్ వస్తే ఇంకా డెమోక్రటికల్ వాల్యూస్ ఏముంటాయి?
హ్మ్. హ్మ్. అంటే ఆయన బయటుండి వైసీపీ అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఆయన ప్రశ్నించి ఉండేవారు.
అది ఓకే. నేను అనేది నువ్వు ఇప్పటికీ వాళ్ళని వేధించే హింసించే అని చెప్తుంటే ఇంకా నువ్వు డెమోక్రసీకి నువ్వు ఇచ్చే విలువేంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే కదా!
ఆయన చేసే దాంట్లో సమర్థిస్తాం, సనాతన ధర్మం గురించి మాట్లాడేదో ఇంకోటి ఇంకోటో డెవలప్మెంట్.
హ్మ్. అవును. అవును. అవును.
నువ్వు డెమోక్రసీని చంపుతున్న చర్యల్ని నువ్వు సమర్థిస్తున్నావు, చంపే చర్యలు నువ్వు సమర్థిస్తున్నావు, లేదా అవాయిడ్ చేస్తున్నావు, దాన్ని తప్పు లేదనేటటువంటి విధంగా మాట్లాడుతున్నావు.
హ్మ్. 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 హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఆలోచన.
హ్మ్. అవును.
జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. డెమో ఎంతసేపు ఒక పేర్చుకు రావడానికి పదేళ్ళు పడుతుందండి, కూల్చడం పది నిమిషాల పని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
బుల్డోజర్ తీసుకొస్తే బిల్డింగ్ కూల్చి పడేయడం ఎంతసేపు?
అంతే కదా! మళ్ళీ కట్టాలంటే?
కట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అవును. నెలల త నెలల సమయం పడుతుంది.
ఎన్ని ఏళ్ళు పడుతుంది?
అవును.
ఎంత స్తోమత కావాలి దానికి?
అవును. హ్మ్. అవును.
ఇది ఆలోచించాలి.
హ్మ్. కానీ ఒకటి సార్ ఫైనల్ గా నేరాలు కంట్రోల్ చేయాలి అంటే, నేరస్తులను కంట్రోల్ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి సంక్షేమ పథకాలు కట్ చేయాలి, వాళ్ళకి అందకుండా చేయాలి అనేది అక్కడ యోగి ఆదిత్యనాథ్ అదే చేశారు. నిజంగా అలా అనుకుంటే పార్టీలకు అతీతంగా చేయగలుగుతారా? ఒక జీవో లాంటిది తీసుకొచ్చేసి ఎవరి మీద ఏ పార్టీలో జనసేన కానీ టీడీపీ కానీ వైసీపీ ఎవరి మీద కేసులు ఉన్నా వాళ్ళందరికీ సంక్షేమం ఇవ్వం అనే అనేది కనుక చెప్తే అప్పుడు పారదర్శకంగా ఉంటుందా? అలాంటిది ఏమైనా చేస్తారు?
జీవో ఇస్తారని నేను అనుకోను,
ఉమ్.
కింద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు అంతే.
ఉమ్. అంటే అది వైసీపీకే పరిమితం అయితే మళ్ళీ ప్రమాదమే కదా.
జీవో ఇస్తే దాన్ని ఛాలెంజ్ చేస్తారు.
ఓన్లీ why
YCP కోసమే అది చేస్తుంది, ఇంకేం లేదు అక్కడ.
ఉమ్, ఉమ్. ఎందుకంటే అన్ని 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 పార్టీల్లో ఉన్న కార్యకర్తల మీద ఏ కేసులు ఉంటాయి ఖచ్చితంగా. అలా అలాగని మినహా అలాగని మినహాయింపు అలా, మరి ఇవి ఉంటే అందరికీ ఇవ్వాలి కదా సార్, అందరికీ కట్ చేయాలి కదా సంక్షేమం అనేది.
అందరిది పెడితే వేరేగా ఉంటుంది, అదే కదా. అవును, అంతే అంతే అంతే.
రైట్ రైట్.